హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు బాగుండాలి, అందరిలో నేను ఉండాలనే సబ్జెక్ట్ మీద తరచూ మీతో మాట్లాడుతుంటాను. అయితే ముఖ్యంగా కొన్ని జీవితాలు అయితే జట్కా మట్కా అనే కాన్సెప్ట్ మీద ఆన్లైన్ ద్వారా ఆడి చాలామంది మోసపోతున్నారు. మేము కూడా ఒక టైంలో దాంట్లో బాధితులమే, నేను దాన్ని కాదనడం లేదు. కానీ ఇప్పుడు పూర్తిగా మానేసినాం. సమాజ సేవ కోసం ఒక మెసేజ్ ఇవ్వదలుచుకున్నాం. దాంట్లో మెయిన్ పాత్ర మన సద్దాం భాయ్ తీస్తున్నాడు. ఆ సబ్జెక్ట్ ఎలా ఉంటుందంటే ఈ షార్ట్ ఫిలిం ద్వారా మీకు చూపించబోతున్నాము. మేమందరూ కలిసి, మాకు అందరికి పనులు ఉన్నాయి, కానీ పనులు పాటి వదిలేసి కూడా సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలన్నట్టుగా మేము ఈ ఫిలిం తీయడం జరుగుతుంది. మా వీడియో వచ్చినప్పుడు పూర్తిగా చూసి మమ్మల్ని ఆదరిస్తారని మిమ్మల్ని మేము కోరుకుంటున్నాం.
అన్నా, ఈరోజు మంచి నంబర్ ఉంది, 100 రూపాయలు వేసుకో అన్నా.
ఎందుకురా నంబర్ ఆడతావు?
వాడి ఇష్టం వాడిది, నీ ఇష్టం నీది. నాకు కావాల్సింది దందా. సరే, ఇంకా టైం అవ్వలేదు, పోయి చాయ్ తాగొద్దాం రండి. ठीक है, हम लोग ही उधर आ जा रहे।
అన్నా, నీకు రాసుకొని రాసుకొని జాలి దయ లేదా?
నేను ఎక్కడ రాసుకుంటున్నా? అంతా ఆన్లైన్ పేమెంట్ అయిపోయింది కదా, ఆ విషయం నీకు తెలీదా? సరే, నీకు ఒక విషయం చెప్తా, బాగా విను. ఆన్లైన్ ఆడమని కానీ, డబ్బులు పేమెంట్ కానీ నేను ఏనాడు కూడా వాళ్ళకు చెప్పలేదు.
చూడు తమ్ముడు, డబ్బు విలువ నీకు తెలీదు. ఏ క్షణంలో ఏదైనా జరగచ్చు. కానీ అదే 100 రూపాయలు ఉంటే నీ ఫ్యామిలీ నువ్వు పోషించుకోవచ్చు. నువ్వు 100 రూపాయలు ఇస్తే 10,000 వస్తుందని ఆశిస్తున్నావు. మీరు 100 రూపాయలు ఇస్తే మీకు వాడు 10,000 రూపాయలు ఈయనకి వాడేమన్నా ఎర్రి పప్ప అనుకున్నారా మీరు? 10 మంది దగ్గర తీసుకొని 100 100 రూపాయలు 10 మంది దగ్గర 1000 రూపాయలు అవుతాడు. కానీ 10 మందికి పంచిపెట్టాడే. మీ 10 మంది దగ్గర తీసుకొని ఒక్కనికి మాత్రమే ఇస్తాడు. మీరు ఆ విషయం అర్థం చేసుకున్నారా? కానీ ఈ రోజు వరకు మీరు అర్థం చేసుకోలేకపోయినారు. అలా ఉండే మీ జీవితాలు. ఇప్పటికైనా అర్థం చేసుకోండి. ఈ 100 రూపాయల నోటు నువ్వు ఎంత కష్టపడితే వచ్చిందో ఒక్కసారి ఆలోచించావా? ఆలోచించలేదా? ఈ పూర్తి వివరాలు నేను నీకు చెప్పలేను, ఎందుకంటే నీకు కడుపు ఉంది, నాకు కూడా కడుపు ఉంది. ఆలోచిస్తే నువ్వు ఆడోటోనివే కాదు. నువ్వు అలా పని చేస్తున్నావు, నేను ఇలా పని చేస్తున్నాను. అసలుకే వాడు మెంటల్. నా బాసు వింటే నిన్ని నన్ని బతకనిస్తాడా? ఈ విషయము గాని ఆయన చెవికి వినబడిందా? వినడానికి నీ చెవు ఉండదు, నేను చెప్పుకోవడానికి నోరు ఉండదు. చూడు తమ్ముడు, ఎగస్టాలు మాని ఓ రోజు టైం వచ్చినప్పుడు మిమ్మల్ని తీసుకోబోతా, వెళ్ళిపోండి.
क्या हुआ रे, कलेक्शन लेके आया क्या?
हाँ साहब, लेके आया पेमेंट।
रोज रोज कलेक्शन क्यों कम आ रहा है? कुछ गड़बड़ लग रहा है ना जब्बार?
उसको पूछो।
क्या रे, कल से ठीक से धंधा करना, दिमाग ठिकाने पे रख के।
धंधे पे ध्यान देना, समझा क्या?